స్వామివారి యొక్క పంబా నది యొక్క వృత్తాంతం ఏమంటే, అయ్యప్ప స్వామి వారును పంబా నది వేరు వేరు కాదు. కాబట్టి ఈ యొక్క పంపా నదిలో మునిగిన వాళ్ళు దక్షిణ భారత గంగా నది అంటారు పంపా నదిని. ఈ పంపా నది వచ్చేసి ముహురిదవన్ మలై నుంచి అలా జాలువారుతూ దీని మీద వచ్చేటప్పటికి చాలా కొన్ని కోట్ల వనమూలికలతో వచ్చి ఉంటుంది. కాబట్టి వనయాత్ర చేసిన వాళ్ళందరూ అలసిపోయి పంపలో స్నానం చేయగానే శరీరం అంతా పులకించిపోతుంది. మన శరీరంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి బ్లాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది, అనారోగ్యం అంతా కూడా క్లియర్ అవుతుంది. అన్ని రకాలైనటువంటి ఆరోగ్యంని ఇచ్చే దక్షిణ భారత గంగా నది. మరి ఎవరెవరు ఈ యొక్క నదిలో స్నానం చేశారంటే, నారదాది మునిలిచట నడచి వెళ్ళినారంట, ముక్కోటి దేవతలు స్నానమాడినారంట. అంత పవిత్రమైనటువంటి ఇది. మరి ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు రాకూడదని కూడా ఉంటుంది కదా. రంబాది కాంతలైన రాకూడదంట, పంపా నదిలో కాలిడితే అయ్యప్పో మన పాపాలన్నీ పోవునట అయ్యప్ప. అందుకని పంపలో స్నానం చేసి పితృకర్మలంతా కూడాను గంగలో కాశీలపై చేస్తారు కదా, అదేవిధంగా పంబా నదీ తీరంలో పితృకర్మలు కూడా చేసే ఒక చాలా విశిష్టత ఉంది. పంబా నదీ తీరంలో పితృకర్మలు చేస్తే సాక్షాత్ ఆ యొక్క చనిపోయిన పరలోకంలో ఉన్నటువంటి పితృలందరూ కూడా ఆశీర్వాదం పొందుతారని అంటారు. శరణమయ్యప్ప.